Hello hi అండి, welcome to my channel. It's me Padmapriya. మీకు నా videos నచ్చ please like and subscribe to my channel. ఈరోజు మా అత్త కూతురు పెళ్ళికి వచ్చామండి. ఈరోజు ఫస్ట్ ఇంట్లోకి రాగానే వీళ్ళందరూ ఆల్రెడీ మెహందీ పెట్టుకొని ఉన్నారనమాట. మా అమ్మమ్మ, ఆమె మా అమ్మమ్మ చేతిలో, మా పిల్లలు అందరూ టీవీ చూసుకుంటూ కూర్చున్నారు. తర్వాత అది అయిపోయిన తర్వాత నైట్ ముగ్గులు వేస్తుంది మా పిన్ని.
కమాన్ పిన్నమ్మ, అస్సలు తగ్గదు.
యాక్చువల్గా మేము వేయాలి, కానీ మాకు ఓపిక లేక మా పిన్నితో వేపిస్తున్నాం.
నువ్వే ఇటుకొస్తేనే నోరు గట్టిగా నీకు.
మా పిన్ని ముగ్గులు బాగా వేస్తుంది అనమాట, అందుకే ఆమెకే ఓపెన్ చెప్పినాం.
ఇటు చూడు, ఇటు చూడు, ఇక్కడ చూడు,
పాలు తేనంటే తాగాను పొద్దున్నే.
ఇటు చూడంటే పిన్నమ్మ, ఇటు చూడు.
మేమంతా అలా బయట కూర్చొని ఉన్నామన్నమాట.
రాది పొద్దున కూడా పాలు.
చూపిస్తాను. మేమంతా బయట నైట్ అట్లా కూర్చొని ఉన్నాం. మా అమ్మమ్మ అందరూ, ఇంకా మా రిలేటివ్స్ అందరు ఎవ్వరు రాలేదు, ఇంకా కొంతమంది వచ్చినారనుకోండి. ఇది మార్నింగ్ అనమాట. మార్నింగ్ పందిరి పూజ చేయడానికి వీళ్ళు అచ్చులు పెడతారు కదా, మామూలుగా మీ ఎక్కడైనా తెలుసో లేదో తెలీదు. మా ఇండ్లలో అయితే సున్నం నీళ్ళు మళ్ళీ ఎర్రమన్ను కలిపి అచ్చులు పెడతారనమాట గోడలకి. వీళ్ళిద్దరు, మా అమ్మ మా పిన్ని అచ్చులు పెడతారు కాబట్టి వీళ్ళకి ఫస్ట్ బొట్టు పెట్టి బొట్టు పెడతారనమాట. బొట్టు పెట్టి తాంబూలం ఇస్తారు. ఇది అయిపోయిన తర్వాత వీళ్ళు బయటికి వెళ్ళి అచ్చులు పెడతారనమాట గోడలకి.
చెప్పు.
బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు సున్నం కలిపిన నీళ్ళు మళ్ళీ ఎర్రమన్ను కలిపిన నీళ్ళతో అచ్చులు కొడతారనమాట. ఇక్కడ అంతా డెకరేషన్ చేస్తున్నారు బ్యాక్గ్రౌండ్ అంతా డోర్కి.
సున్నామా?
ఇప్పుడు అచ్చులు కొడతారు చూడండి.
వీడియో వాళ్ళు.
అచ్చులు కొట్టిన తర్వాత అలాగే పందిరికి కూడా అచ్చులు కొడతారనమాట. పందిరి పూజ కూడా చేస్తారు ఇప్పుడే. వీళ్ళు అందరు ఆడపిల్లలు అనమాట. సో వీళ్ళే చేయాలి కాబట్టి వీళ్ళ చేతులతోనే చేపిస్తున్నారు. ఇంకా ఇప్పుడు పందిరి పూజ స్టార్ట్ అనమాట. అందరికీ ఇలా మొత్తం సున్నం నీళ్ళు ఎర్రమన్ను కలిపి పెడతారు. ఇలా అంతా పూసేసిన తర్వాత కొబ్బరి గిన్నెలో ఇక్కడ పైన పందిరికి కడతారనమాట. కొబ్బరి గిన్నె పసుపు కొమ్మ అన్నీ కట్టేస్తారు ఒక్క. అదంతా నేను మొత్తం చూసేసేయండి మీరంతా. ఇక్కడ కొబ్బరి గిన్నె కడతారనమాట. ఇదంతా చూసేసేయండి. ఇప్పుడు నేను సాంగ్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీనికి సెట్ అయితే.
ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి.
ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి. ఊరంతా చెప్పుకునే ముచ్చటగా జరగాలి పెళ్ళంటే మరి. చెరిసగమవమని మనసులు కలుపుతూ తెర తెరిచిన తరుణం ఇది వరకెరగని వరసలు కలుపుతూ మురిసిన బంధుజనం. మా ఇళ్ళలేత మా వెళ్ళ తోరణాలన్నీ పెళ్లి శుభలేఖలే, అక్షింతలేసి ఆశీర్వదించమను పిలుపులైన వీగాలులే. ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి. చంపలో విరబూసి అమ్మాయి సిగ్గు దొంతరలు, ఆ సొంపులకు ఎరవేసి అబ్బాయి చూపు తొందరలు. ఏ వరాలు ఈ జవరాలై జతపడు సమయంలో వానవిల్లే వధువుగా మారి ఒదిగిన వేడుకలు. తన సరసన విరిసిన సిరిసిరి సొగసుల కులుకుల కలువకు కానుకగా ఎద సరసున ఎగసిన అలజడి అలలే తాకగా. ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి.
ఇంతటితో పందిరి పూజ అయిపోయిందనమాట. Thank you for watching this video. Please subscribe to my channel. తర్వాత నెక్స్ట్ పందిట్లోనే వడియాలు పెడతారు, అది కూడా నెక్స్ట్ దాంట్లో పెళ్లి కూతురు చేసిన తర్వాత చూపిస్తారు, అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you for watching this video. Please subscribe to my channel. Bye.